నమస్కారం న్యూస్ కి స్వాగతం ముందుగా ముఖ్యాంశాలు కార్తీక అమావాస్యను పురస్కరించుకుని కాకినాడ సాగర తీరంలో భారత యజ్ఞపీఠ ఆధ్వర్యంలో శ్రీ మంగళాంబిక సమేత ఆది కుంభేశ్వరుని ఆలయంలో వైభవంగా యాభైవ శివలింగాలకు నిర్వహించిన మహాకుంభాభిషేకంలో పాల్గొన్న కాకినాడ ఎంపీ తంగుల్ల ఉదయ శ్రీనివాస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మావోయిస్ట్ రహిత ఏపీగా తీర్చిదిద్దేందుకు చర్యలు అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం పర్యటనలో డీజీపీ హరీష్ కుమార్ గుప్తా వెళ్లడు వైసీపీ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన కన్నబాబు రైతులకు వెలగబెట్టిందేమీ లేదు కార్తీక అమావాస్య మహాపర్వ దినోత్సవాన్ని పురస్కరించుకుని కాకినాడ సాగర తీరంలో వేంచేసి ఉన్న శ్రీ మంగళాంబికా సమేత ఆది కుంభేశ్వరుని ఆలయంలో భారత యజ్ఞపీఠం ఆధ్వర్యంలో యాభైవ మహాకుంభాభిషేకం అత్యంత వైభవంగా నిర్వహించారు ఈ సందర్భంగా ప్రముఖ వ్యాపారవేత్త తోట దంపతులు స్వామివారికి హోమాలు అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు అనంతరం వ్యాపారవేత్త తోట తోటా పుండరీకాక్షుడు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ గ్రామ సేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావు సలాది శ్రీనివాసరావులు మాట్లాడుతూ ప్రతి ఏడాది మాదిరిగానే మహా కుంభాభిషేకం కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు లోక కళ్యాణార్థం ప్రకృతి విపత్తుల నుండి దేశానికి ఉపశమనం కలిగించే శివకేశవుల మహాయజ్ఞమే కుంభాభిషేకమని అన్నారు కోటి ఎనిమిది లక్షల శివలింగాలకు మహా కుంభాభిషేకం నిర్వహించి అభిషేకం చేశారు శివభక్తుడు వీరభద్రస్వామి ఆదేశాల మేరకు కళాబంధు డాక్టర్ టి సుబ్బిరామిరెడ్డి నిర్మించిన ఆలయంలో ప్రతి సంవత్సరం కార్తీక అమావాస్య నాడు మహాకుంభాభిషేకం జరుగుతుందని తెలిపారు ప్రజలంతా స్వామివారిని దర్శించుకుని కృపకు పాత్రలు కావాలని కోరారు ఈ కార్యక్రమంలో కాకినాడ ఎంపీ తంగిల ఉదయ్ శ్రీనివాస్ సామర్లకోట మున్సిపల్ చైర్పర్సన్ గంగిరెడ్డి అరుణ బిజెపి నాయకులు మాలకొండయ్య భారత యజ్ఞపీఠం కమిటీ సభ్యులు గంగపాత్రుని శ్రీనివాస్ బి తాతయ్య నాయుడు చిట్నేడి శ్రీనివాస్ బుర్ల సత్యనారాయణమ్మ నామ ప్రసన్న అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు

ओम नमः शिवाय ओम नमः शिवाय ओम नमः शिवाय शंभो शंभो हे सत्य सत्य हे रंगना विगसदा संतो साधना महान ओम नमः शिवाय ओम नमः शिवाय ओम नमः शिवाय राधे राधे अगर आप रेट को ना लीजिए साले आले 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 मेन जेना रेस्ता నమస్కారం ఈరోజు కాబీ గారు ఆహ్వానం మేరకు ఇక్కడికి కుంభాభిషేకానికి రావడం జరిగింది మొత్తం ప్రజలందరికీ కూడా బాగుండాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు జరుగుతున్న మంచితో పాటు ఇంకా అభివృద్ధి సంక్షేమం అందిస్తూ రాష్ట్రం అంతా అభివృద్ధి చెందాలని చెప్పి ఈ పూజలో పాల్గొనడం జరిగింది సో ప్రజలందరికీ కూడా అంటే భక్తులందరికీ కూడా ఏ అసౌకర్యం కాకుండా మొత్తం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది సో ఏ అసంతృప్తి లేకుండా ఏ అసౌకర్యాలు లేకుండా అన్ని సౌకర్యంగా క్షేమంగా వచ్చి ఆ దేవుణ్ణి ప్రార్థించుకుని వెళ్ళాల్సింది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఓం నమస్కారీ శ్రీ శ్రీ మంగళాంబ సమేత ఆది కుంభేశ్వర స్వామి వారి యాభై మహా కుంభాభిషేకం ఈ మనం అందరం జరుపుకుంటున్నాం ఈ స్వామివారు ప్రత్యేకత ఏంటంటే ప్రకృతి వైపరీత్యాల నుంచి ఉపశమనం కలిగించే విధంగా ఈ కార్యక్రమం జరుగుతుంది శివపత్రిని వారు వీరభద్ర కల్లోకి వచ్చి ఈ కార్యక్రమం జరిపించాలనేది ఒక కళలో కనిపించిన తర్వాత కళాబంధు శ్రీ సుబ్బరామరెడ్డి గారు ఈ ఆలయం నిర్మించడం జరిగింది రెండు వేల పది వరకు ఆయన చేశారు రెండు వేల పదకొండు నుంచి సుమారు పదిహేను సంవత్సరాలుగా ఈ కార్యక్రమంలో నాకు రావడం చాలా పూర్వజన్మ సుద్ధృతంగా భావిస్తున్నాను ఈ ఇదే విధంగా ఇక్కడ స్వామివారికి కోటి ఎనిమిది లక్షల లింగాలకి రసలింగేశ్వరికి ఆదికుంఠేశ్వర స్వామికి అందరికీ కూడా అభిషేకాలు చేస్తారు ఈ అభిషేకాల ద్రవ్యాలు అనంతరం నూట ఎనిమిది చల్లలతో ఈ సాగరంలో ఆ స్వామివారి కలపడం జరగడం ఆ తర్వాత ప్రకృతి నుంచి ఉపశమనం కలిగించేలాగా ఈ కార్యక్రమం జరిగే విధానం ఆ అభిషేకాలు లోపల కలిపిన తర్వాత సముద్ర శాంతించే విధంగా ఉంటదనేది ఈ భక్తుల నమ్మకం అదే విధంగా అనేక గ్రామాల నుంచి ఈ స్వామివారిని దర్శనం చేసుకుని ఆ స్వామివారి కృపపై ప్రాతులు అవుతున్నారు మనం ఈ గుడి కొద్దిగా సిధి ఉంది మన కలెక్టర్నే పత్రిక వాసులు అందరూ కూడా వచ్చి దీన్ని అందరూ కూడా ఆదరించి ఈ మనం కాపాడుకునే విధానం మన అందరి మీద ఉంది ఈ ఎంపీ గారు కూడా వచ్చారు ఇప్పుడు దర్శనం చేసుకున్నారు నానాజీ గారు కూడా వచ్చారు తర్వాత బీజేపీ లీడర్ గారు కూడా వచ్చారు అందరూ కూడా వచ్చారు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు దీని ఈ గుడికి అందరూ వచ్చి సందర్శించి ఈ గుడికి ఎలా చేయాలి అభివృద్ధి ఏం చేయాలి అనేది కూడా ఆలోచించి సహకరించవలసిందిగా మనస్ఫూర్తికి కోరుతుంది శ్రీ మహాదనాధిపతి జై శ్రీరామ్ మహాదేవ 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 ఈరోజు కార్తీక మాసం గురువారం అమావాస్య కాకినాడ నుంచి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ అంశం అధ్యక్షుడు కమార్ శ్రీనివాసరావు గారు భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ మన గంగాపాత్ర శ్రీనివాస్ గారి ఆహ్వానం మేరకు కమిటీ ఆహ్వాన ఆహ్వానం మేరకు ఈరోజు కాకినాడ వచ్చి ఈ మహాసిమి యొక్క యాభై మహాకుంభాభిషేకంలో పార్టిసిపేట్ చేయడం ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మొట్టమొదటిసారిగా వచ్చాను హైందవ ధర్మం కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వారికి వారి ఆలయ వారి యొక్క ఆహ్వానం మేరకు వచ్చి ఇక్కడ మా రాజా ప్రాతి పార్టీ నాయకులు ఎంత పార్టీ మా అగ్ర నాయకులు అలాగే సీనియర్ అయినటువంటి మానకొండగా కలవడం జరిగింది మా జిల్లా గారు విశ్వేశ్వర గారు కూడా ఇచ్చిన తెలిసింది ఎస్పీ ప్రసన్న గారు జనరల్ సెక్రటరీ కూడా వచ్చినట్టుగా తెలిసింది మాకు అలాగే టౌన్ ప్రెసిడెంట్ గారు కూడా ప్రముఖులందరూ వచ్చినట్టు తెలిసింది వాళ్ళని కలవలేకపోయాను ఏది ఏమైనా మొదటిసారి తన వైభవాన్ని చూడడం చాలా సంతోషం అనేవి కాకుండా ఈ మహాకుంభాభిషేక్ కార్యక్రమానికి లక్ష రూపాయలు విరాడం బయటించి ఆల్రెడీ యాభై వేలు పంపించడానికి యాభై వేలు ఇస్తున్నాను మన శ్రీనివాస్ గారు ఈ ఏర్పాట్లో ఇంకా లోటుపాట్లు ఏమైనా ఉన్నట్టయితే ఆ లోటుపాట్లు నాకు ఒకసారి ఫోన్ చేసినట్టయితే తిరిగి ఉన్న వాడికి ఇంకా సహకారం చేయడానికి ప్రయత్నిస్తాను అంతేకాకుండా ఈ ఎదర ఈ ఎదర సముద్రం పక్కన ఏదో స్థలం ఉంది ఆ స్థలానికి అభిషేకం చేసుకోవడానికి మాకు అవకాశం కాలానికి ఏదో ఆ నిర్మాణ కార్యక్రమం దానికి కోటి రూపాయలు పని ఖర్చు అవుతూ చెప్తానంటారు నేను దఫతఫాలుగా వారికి నా సహాయ సహకారం అందజేస్తూ ఇంత మొత్తం అని చెప్పను కానీ నేను భారీ విడారాలు అయితేనే ఇస్తాను నేను కారణం ఏంటంటే నా గోపవరం అమ్మవారికి కోటి రూపాయలు పెట్టి బంగారు చీర చేయిస్తున్నాను అలాగే ఇరవై ఒక్క లక్షలు పెట్టి బంగారు కీలకం చేయించే వాళ్ళు పద్నాలుగు లక్షలు ఇచ్చాను ఊర్కొండలోని వారి ఆలయానికి ఇరవై ఐదు లక్షలు పెట్టి వేలాయను కూడా చేతులు జరుగుతుంది అభయాంజనేశ్వ వీర ఆలయానికి యాభై నాలుగు లక్షల విగ్రహానికి పది లక్షల రూపాయలు ఇస్తున్నాను కాసాల గురించి పన్నెండు లక్షలు మాదికడం తెలిసి పన్నెండు లక్షలు ఇలాగా భారీ విరాళాలు ఎవరిదేనా విధంగా చేస్తున్నాను మా ఊరి కొరేరు నిర్మాణానికి కూడా దాదాపుగా పద్దెనిమిది లక్షల దానికి కూడా నా భాగం ఉంటుంది ఇప్పుడు ఈ రోజున కాకినాడలను అప్పులు చేర్చుకుని గంగాపాటి శ్రీనివాస్ గారి ద్వారా మా బీజేపీ నాయకుల దారికి వచ్చి ఈ మహాశువుడి యొక్క అభిషేకాన్ని నాకు ఇంత అవకాశం కల్పించారు తప్పనిసరిగా వారితో చర్చించి ఆ ఆలయ నిర్మాణానికి ఏదైతే సహకారం అందవలసి వస్తుందో దానికి సంబంధించి నేను సంపూర్ణంగా వారికి సహకరిస్తాను తెలియజేస్తూ వారిని బడ్జెట్ అది చేసుకుని నా దగ్గరికి వస్తే నేను ఎంతవరకు చేయగలను వాళ్ళకు సహకారం తెలియజేస్తూ నేను చేయడమే కాకుండా నాకు తెలిసిన ప్రముఖులందరి గురించి కూడా భారీ విరాళాలు సేకరించి ఈ ఆలయ నిర్మాణం పూర్తి చేసుకోవడానికి కావాల్సిన సదుపాయాలు కలిగేస్తా చెప్పి మీకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది ముఖ్యంగా భారతదేశం మీద ఉత్పేద దాడి జరుగుతుంది సోదేశంలో మంది లక్షాది కోట్లాది డాలర్లు భారతదేశంలో పంపించి ఇక్కడ వేరే మతాలను డెవలప్ చేసి భారతదేశం యొక్క ఐక్యతను దెబ్బతీయడానికి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం ఇలాంటి సందర్భంలో మా నాయకుడు నరేంద్ర మోడీ గారు అలాగే యోగి ఆదిత్యనాథ్ గారు అస్సాం చేసినటువంటి వాళ్ళు నిజంగా భగవంతుని యొక్క అవతారాలుగా వాళ్ళు పుట్టి ఈ రోజున హైందవ ధర్మాన్ని కాపాడమే కాకుండా అన్ని మతాల వాళ్ళకి కూడా గౌరవిస్తూ భారతదేశం ప్రతిష్టను ముందుకు తీసుకెళ్తున్నారు ఎక్కడైనా సంకుచిత భావంతో ప్రవర్తించినట్టయితే ప్రపంచ దేశాలన్నీ కూడా నరేంద్ర మోడీ గారు పార్టీ వీరికి చూపించాడు ఆయన అన్ని మతాలని గౌరవిస్తూ భారతీయ జనతా పార్టీ అంటే ఓన్లీ హిందువుల పార్టీ మాత్రమే కాదు భారతీయ జనతా పార్టీ అంటే క్రైస్తవులు భారతీయ పార్టీది దాంట్లో క్రైస్తవులు ముస్లిమ్స్ హిందువులు ఉంటారని చెప్పి ఆయన అందరికీ ఆదర్శంగా నిలుస్తూ ప్రపంచ దేశాలందరి చేత కొనియాద నరేంద్ర మోడీ గారు అలాగే మా నాయకురాలు పురంధేశ్వరి గారు కానీ మా నాయకుడు సోమవీరరాజ్ గారు కానీ మా నూతన రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు కానీ మా కాకినాడ జిల్లా ఆ రాష్ట్ర అధ్యక్షులు బిక్కి విశ్వేశ్వరరావు గారు అలా రాజమండ్రి అధ్యక్షులకు బిక్కి నాగేంద్రవారి వారి అందరి స్ఫూర్తితో మేమందరం నరేంద్ర మోడీ స్ఫూర్తితో పనిచేస్తున్నాం మాలకొండ గారు కూడా మాకు వీరికి వచ్చాక కలిశారు వారితో కలిసి స్వామివారికి అభిషేకం చేస్తూ తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది ఈ రోజున మా కుటుంబంగా నన్ను అప్పులు చేసేటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక మిగతా క్యాంకే కూడా నేను తీస్తే మంచి దాకా పదిహేడు కోట్ల రూపాయలు ఇచ్చిన కార్యక్రమాలు చేయడం జరిగింది ఇక్కడ కూడా నా సేవా కార్యక్రమాలు అవకాశం వస్తే చూసుకుంటానని తెలియజేస్తున్న సమాజంలో